Welcome to A I Video Making Telugu.
మీరే అంటే మీ ఫోటోనే మీరే ఒక కార్టూన్ అయ్యి మీ ఫ్రెండ్స్కి మీరే కార్టూన్ రూపంలో మెసేజ్ లాగా వెళ్తే ఎంత బాగుంటుంది, ఊహకు బాగా ఉంటుంది కదా. కానీ మేము కార్టూనిస్టులం కాదే, బొమ్మలు రావే, మేము గీసుకోలేం కదా అని ఒక మీకు అది ఉండొచ్చు, అవసరం లేదు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అది మీకు చేసి పెడుతుంది. అది ఎలాగో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఏదన్నా పర్టికులర్ అకేషన్ వచ్చినప్పుడు, బర్త్డే కావచ్చు, లేకపోతే పండుగలు కావచ్చు, పర్టికులర్ ఇంకా ఇతరత్ర సందర్భాల్లో కావచ్చు, అప్పుడు మీరే ఒక కార్టూన్గా తయారై, ఒక కార్టూన్ బొమ్మగా తయారై, మీరే ఒక కార్టూన్ లాగా ఆ మెసేజ్ రూపంలో ఒక పోస్టర్ డిజైన్ చేసి మీ ఫ్రెండ్స్కి పంపించుకోవడం ఎలా అనేది నేను ఇప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకే వద్దనుకున్న మన భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఒక భాగస్వామి కాబోతుంది. అందుకని అవసరం లేకపోయినా అవగాహన కోసమైనా మా వీడియోలు తప్పకుండా చూడండి. ఇకపోతే నా పేరు కళ్యాణ్ శ్రీనివాస్. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మీ కామెంట్ని చేర్చండి. ఇక వీడియోలోకి వెళ్దాం. యా ఇప్పుడు నేను ఏం చేస్తానంటే నా ఫోటోనే ఇస్తాను. నేను కార్టూనిస్ట్ని, చాలా కార్టూన్స్ గీశాను, చాలా బొమ్మలు వేశాను, నాకు వచ్చు సహజంగా. కానీ చాలామంది ఇంతకుముందు గతంలో నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. అమెరికాలో ఫ్రెండ్ ఉంది, నా ఫ్రెండ్కి మ్యారేజ్ అవుతుంది. సో నేను ఒక కార్టూన్ రూపంలో వాళ్ళకి ఒక విషెస్ పంపించాలి, ఒక పోస్టర్ పంపించాలని చెప్పేసి నాకు తెలిసిన ఒకరు కాంటాక్ట్ చేయడం జరిగింది. అది ఎంత అంటే యాక్చువల్గా వన్ డే అంటే ఈరోజు చెప్పారు, రేపే పంపించాలన్నారు. నేను మిగతా పనుల్లో బిజీగా ఉండి నేనేం చెప్పానంటే సరే తప్పదు అని చెప్పేసి సరే చేస్తానని చెప్పి మళ్ళీ తర్వాత లేదు లేదు నాకు కుదరదు ఇంత షార్ట్ టైంలో అంటే, లేదు ఎలాగైనా కావాలి, ఎందుకంటే నాకు చాలా క్లోజ్ ఫ్రెండు, నన్ను స్పెషల్ గిఫ్ట్ కింద పంపించాలి, తనకు డ్రాయింగ్ ఆర్ట్ అంటే బాగా ఇష్టము, ఆర్ట్ ఫామ్లు అంటే బాగా హ్యాపీ ఫీల్ అవుతుంది, నేను అబ్బాయి అమ్మాయి ఫోటోలు పంపిస్తాను, వాళ్ళను వాళ్ళ కార్టూన్ బొమ్మలు పంపించేసి విశేష కింద పోస్టర్ తయారు చేయాలని అన్నారు. అన్నప్పుడు నేను చెప్పాను లేదు కుదరదు, అసలు అంత తక్కువ టైంలో నేను చేయలేను అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు వాళ్ళు చాలా అప్సెట్ అయిపోయారు, అసలు ఏంటి అసలు నేను పంపించుకోలేకపోతున్నాను అని చెప్పేసి. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీరే తయారు చేసుకోవచ్చు, ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. అందుకు నేను ఇప్పుడు మీకు అది ఎలా చేయొచ్చు అనేది మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. నా ఫోటోని నేను అసైన్ చేస్తాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి. అసైన్ చేసి నా ఫోటోని కార్టూన్ క్యారెక్టర్ కింద తయారు చేయి, తర్వాత నాతో పాటు పక్కన నాకు ఒక ఉమెన్ని నువ్వు క్రియేట్ చెయ్యి, నాకు ఇలాంటి కార్టూన్ కావాలి అని చెప్పేసి అడుగుతాను. అంటే నేను కార్టూన్ క్యారెక్టర్గా కన్వర్ట్ అవుతాను, డ్రాయింగ్ కింద తయారవుతాను, పోగా ఇంకొక అమ్మాయిని తను గీసేస్తుంది. అది ఇప్పుడు నేనేం చేస్తాను, నాకు కార్టూన్ క్యారెక్టర్ కావాలి కనుక నేను ఏం చేస్తాను, చాట్ జీపీటీకి వెళ్తాను. చాట్ జీపీటీకి వెళ్ళి నేను ఇగో ఇది చూసారా, నేను ఈ ఫోటో అసైన్ చేశాను, నా కర్సర్ ఇది ఉంది కదా, ఈ ఫోటో అసైన్ చేశాను, నా ఫోటో ఇది చేసేసి నేను ఏమన్నా read this attached image and create a Telugu cartoon wife తన డైలాగ్, చీర కొనిపెట్టవా ప్లీజ్ అని అంది. తర్వాత హస్బెండ్ ఏమంటాడంటే తప్పకుండా కొనిపెడతాను, కానీ దీపావళి కట్నం వచ్చాక. అంటే ఎందుకు దీపావళి కట్నం ఎవరు ఇస్తారు? మామ ఇస్తాడు. మామ ఎవరు? వాళ్ళ వైఫ్ వాళ్ళ ఫాదర్. సో దీపావళి కట్నం దీపావళి కట్నం వస్తే నీకు చీర కొనిపెడతాను అంటే రెండింటికి రెండు చెల్లు, మనోడు తెలుగుగా మాట్లాడుతున్నాడు. ఓకే, అండ్ తర్వాత ఇక్కడ and take attached image as a husband అన్నాను. సో అటాచ్డ్ ఇమేజ్ ఏదైతే ఉందో అది హస్బెండ్గా క్రియేట్ చేసుకోమని అన్నాను. సో అన్న తర్వాత నాకు ఒక ప్రాంప్ట్ ఇచ్చింది. ఇక చూడండి, ఇది create a humorous Telugu cartoon scene, use the provided image of the man shirt and so and so so and so ఇచ్చింది as the husband cartoon character. Husband అని కార్టూన్ క్యారెక్టర్ క్రియేట్ చేయమంది. Convert him into friendly clean two D cartoon version with the same hair style, shirt colour and glasses. So ఏవైతే ఉన్నాయో నాకు ఆహార్యంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. చేసిన తర్వాత ఇక్కడ ముందుకు వస్తే scene, they are standing in a simple home interior hall or kitchen. Hall లేదా కిచెన్లో వాళ్ళు నిలబడి ఉంటారని చెప్పేసింది. The wife says the pleading smile, pleading smile తోటి సో చీర కొనిపెట్టవా ప్లీజ్ అని అంటే the husband replies with the funny expression, తప్పకుండా కొనిపెడతాను కానీ దీపావళి కట్నం వచ్చాక అని చెప్పేసి ఉంది. ఈ ప్రాంప్ట్ని నేను కాపీ చేసుకుంటున్నాను. ఎక్కడి నుంచి వెళ్ళి? ChatGPT నుంచి వెళ్ళి. అంటే మనకి ఇది జనరేట్ చేయాలంటే ఒకటి ChatGPT AI tool కావాలి, ఇంకొకటి గూగుల్ ఫ్లో తీసేసుకొని అందులో ఈ క్రియేట్ ఇమేజ్ ఆప్షన్లోకి వెళ్ళి nano banana pro activate చేసుకొని ఉండాలి. అంటే చూపిస్తాను మీకు. గూగుల్ ఫ్లో ఫస్ట్ ఓపెన్ చేయగానే ఇలా వస్తుంది. క్రియేట్ విత్ గూగుల్ ఫ్లో అనండి. అన్న తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత న్యూ ప్రాజెక్ట్లో తీసుకెళ్ళండి. న్యూ ప్రాజెక్ట్ తీసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే, సో మీరు ఏదైతే ఇమేజెస్ మీరు చాట్జీపీటీకి అసైన్ చేశారో అది ఇక్కడ మీరు మెన్షన్ చేయండి. ఇక్కడ ఏది, ఈ ఇమేజ్, ఈ ఇమేజ్ని మెన్షన్ చేయండి. ఏది చాట్జీపీటీలో మీరు ఎక్కడైతే ఏ ఫోటో అయితే అసైన్ చేసేసి నాకు కార్టూన్ హస్బెండ్ కార్టూన్ కావాలన్నారో అది అసైన్ చేయండి. చేసి తర్వాత మీ ప్రాంప్ట్ని ఇక్కడ పోస్ట్ చేయండి. ఇదిగోండి, ఏదో ChatGPT ఇచ్చింది ఆ ప్రాంప్ట్ పోస్ట్ చేయగానే ఇదిగో చూడండి ఇలా క్రియేట్ అయింది. చూసారా, ఇది క్రియేట్ చేసింది. ఇది డౌన్లోడ్ చేస్తున్నాను. డౌన్లోడ్ చేసిన తర్వాత నేను చూపిస్తాను చూడండి. సో ఎక్సలెంట్ కదా. సో నేను నా ఫోటోలో నా హెయిర్ స్టైల్ ఎలా ఉంది, నా హెయిర్ స్టైల్ ఎలా ఉంది, నా స్పెక్స్ ఎలా ఉన్నవి, సో నా షర్ట్ కలర్ ఎలా ఉంది, నా షర్ట్ స్టైల్ ఎలా ఉంది తీసేసుకొని తప్పకుండా కొని పెడతాను కానీ దీపాల కన్నా వచ్చా కానీ తెలుగులో క్యాప్షన్ రాసింది. తర్వాత తనే ఒక ఉమెన్ని అంటే నా వైఫ్గా క్రియేట్ చేసేసి చీర కొని పెట్టవా ప్లీజ్ అని అడుగుతున్నట్టు ఇచ్చింది. బ్యాక్గ్రౌండ్ మొత్తం కిచెన్లో మంచి బ్యూటిఫుల్ బ్యాక్గ్రౌండ్ని క్రియేట్ చేసింది, లైట్ అండ్ షేడ్ దాంతో. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇప్పుడు దీన్ని ఇదే సపోజ్ మీ ఫ్రెండ్కి ఎవరికైనా పంపించాలి, సపోజ్ ఎవరైనా కావచ్చు, ఎలాంటి ఫ్రెండ్ అయినా కావచ్చు అన్నప్పుడు మీరు ఏదో ఒకటన్నా అడగాలి, లేదంటే విషయం చెప్పాలనుకున్నప్పుడు మీ క్యారెక్టర్ని కార్టూన్ లాగా తీసుకోవచ్చు. తర్వాత ఆ పర్టికులర్ క్యారెక్టర్ వాళ్ళది ఎవరైతే ఉందో వాళ్ళది కూడా అసైన్ చేసేసుకొని మీరు చేసుకోవచ్చు. కానీ కొన్ని రెస్ట్రిక్షన్స్ అడుగుతుంది, అదర్స్ ఇమేజెస్ అప్లోడ్ పర్మిట్ చేయదు, కొన్ని సందర్భాలు చేస్తుంది, కొంచెం జాగ్రత్త చూసుకొని చేసుకుంటే చాలు. కానీ ప్లీజ్ ఇలాంటివి ఇమేజెస్ క్రియేట్ చేసినప్పుడు ఖచ్చితంగా మీరు ఇది A I generated image, A I generated వీడియోని తప్పకుండా మెన్షన్ చేయండి. ఇది గవర్నమెంట్ రూల్ కూడా, చట్టంలో ఒక భాగం చేశారు కాబట్టి. కనుక వేరే వ్యక్తిని కించపరిచే విధంగా కానీ, తర్వాత ఒక అవమానించే విధంగా కానీ, లేకపోతే మోసం చేసే దానికోసం మాత్రం ఇలాంటి ఇమేజెస్ కానీ వీడియో కానీ క్రియేట్ చేయొద్దు, చేయకూడదు కూడా. ఓకే, మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.